గ్రీన్ టీ వల్ల కలిగే లాభాలు. గ్రీన్ టీ రోజు తాగే అలవాటు చేసుకోవడం వల్ల గుండె నొప్పి రాదట డాక్టర్స్ చెప్తున్నారు. ఇది చెడు కొలెస్ట్రాల్ను అదుపులో ఉంచి రక్తనాళాల్లోనే రక్తం గడ్డకట్టకుండా నివారించడం వల్ల గుండెపోటు రాదు. అంతేకాకుండా ఇందులో వృద్ధాప్య లక్షణాలు దరిచేరనివ్వకుండా ఆయువును పెంచే సుగుణం ఉంటుంది. అంతేకాక శరీరంలో కొవ్వును కరిగించి బరువు నియంత్రణకు ఉపకరిస్తుంది. చర్మం చర్మ సౌందర్యంలోనూ మేలు చేస్తుంది. రోజు గ్రీన్ టీ తాగడం వల్ల చర్మ కాన్ చర్మం కాంతివంతంగా ఉంటుంది. ఈ టీలో షుగర్ కలపకుండా తాగడం వల్ల దంతాలు దృఢంగా మారతాయి. దంతాలను పాడు చేసే చెడు బ్యాక్టీరియాను దరిచేరనివ్వదు. ఇందులో వ్యాధి నిరోధక శక్తి అధికంగా ఉంటుంది. ఇంకా నిద్రలేమి, ఒత్తిడి, జీర్ణాశయ సంబంధ ఇన్ఫెక్షన్లను తగ్గిస్తుంది. ఈ కంటెంట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.